ఏడాది పాలనతో తన పనితనం చూపిన ఎమ్మెల్యే శ్రీగణేష్ ప్రస్తుతం ఇప్పుడు ఎవరికీ అందుబాటులో లేరా? 5 రోజుల పాటు ఎవరికీ అందుబాటులో లేకుండా ఆయన ఎటు వెళ్లారు? నిన్న అధికారులకు వార్నింగ్ ఇచ్చి అరగంటలో పని చేయించిన ఎమ్మెల్యే జాడ ఇప్పుడు నియోజకవర్గంలో కనిపించకుండా పోవడానికి కారణం ఏమిటి? కొత్త బెంచ్ కారులో ఫ్యామిలీ టూర్కు వెళ్లారా, లేక మరో మంత్రం వేయబోతున్నారా? ఏడాది పాలనపై సెలబ్రేషన్ చేసుకునే సమయానికి మరో శుభవార్తను తెద్దామనుకుంటున్నారా? సంవత్సర కాలం పాలనలో తానేంటో నిరూపించుకునే ఎమ్మెల్యే ఇప్పుడు అసలు ఎక్కడికి వెళ్లారు? డబుల్ బెడ్రూమ్ వ్యవహారం కాక మీదుంది. ఏడాది పూర్తయిన సంబరాల దగ్గరలో ఉన్నాయని, కానీ అంత ముఖ్యమైన పని ఇప్పుడు ఏం వచ్చి పడింది? Watch focus. Cantonment MLA Shri Ganesh 5 రోజుల పాటు ఇప్పుడు ఎవరికి అందుబాటులో ఉండరంటూ సమాచారం. అయితే ఆయన అకస్మాత్తుగా ఎక్కడికి వెళ్లారన్నది ఇప్పుడు అందరి నోట వినపడుతున్న ప్రశ్న కాగా, ఆయన బెంచ్ కారు కొన్న వేళ విశేషమో లేక కుటుంబానికి సమయం కేటాయించాలని ఆలోచన చేశారో తెలియదు. కానీ ఇప్పుడు ఆయన టూర్ కాస్త అందరిలో ఆసక్తి రేపుతుంది. మిగతా సమయాల్లో టూర్ అంటే దైవభక్తిగా ఉన్న నేతగా ఏదో దైవక్షేత్రానికి వెళ్ళి ఉంటారంటే అనుకోవచ్చు. కానీ సరిగ్గా ఏడాది పాలన 4వ తేదీన పూర్తి కానుండగా సెలబ్రేషన్స్ చేసుకున్న సమయంలో ఆయన వస్తారా రారా అన్నది ప్రశ్నగానే మారింది. అయితే ప్రస్తుతం ఆయన ఫ్యామిలీతో టూర్ వెళ్లారనేది సమాచారం కాగా, అది కాదు మరొకటి కథ ఉందన్న ప్రచారం కూడా సాగుతుంది. అయితే ఆయన ప్రస్తుతం హస్తినా చేరారు అన్నది విశ్వసనీయ సమాచారం కాగా, మరి అక్కడే ఉంటారా లేక మరో చోటికి వెళ్ళబోతున్నారా అనేది తెలియరాకుండా హస్తినాలో ఇప్పుడు చక్రం తిప్పగల నాయకుడిని కలుస్తున్నారనేది పలుచోట్ల వినిపిస్తున్న మాట. ప్రస్తుతం ఢిల్లీలో ఆయన ఉన్నట్లు సమాచారం కాగా, పార్టీ పెద్దలను కలిసే ఆలోచనతో శ్రీ గణేష్ ఉన్నట్లు ప్రచారం సాగుతుంది. త్వరలోనే మంత్రివర్గ విస్తరణ జరగనుండగా మరోసారి తన అదృష్టాన్ని పరీక్షించుకునేందుకు ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఈసారి సీరియస్ గా పనిచేస్తున్నారు అన్నట్లు సమాచారం కాగా, అందులో భాగంగా ఇప్పుడు హస్తినాలో 5 రోజులు మకాం వేసి గాడ్ ఫాదర్ తో చక్రం తిప్పేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు వినికిడి. పార్టీ అధినాయకత్వాన్ని కలిసి తన అభ్యర్థనను అందించి ఈసారి మంత్రివర్గంలో చోటు సంపాదించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నట్లు వినికిడి కాగా, అధికారికంగా సమాచారం లేకపోయినా ఇప్పుడు ఇది కంటోన్మెంట్ కాంగ్రెస్ నేతల్లో జరుగుతున్న చర్చ కావడం విశేషం. మంత్రివర్గ విస్తరణ ముహూర్తం ఖరారు కావడం, మరలా ఆగిపోవడం ఈసారి పక్కా అన్నట్లుగా తెలుస్తుండగా, ఆనాటి పరిస్థితుల్లో ఆశలు వదులుకున్న గ్రేటర్లో పార్టీ గుర్తుపై గెలిచిన ఏకైక ఎమ్మెల్యేగా అదృష్టాన్ని మరలా పరీక్షించుకునేందుకు శ్రీ గణేష్ హస్తినాలో మకాం వేశారనేది సమాచారం కాగా, మరి ఆశ ఫలిస్తుందా లేదా ఢిల్లీ పర్యటన నిజమేనా కాదా అన్నది త్వరలో తేలనుంది.
కంటోన్మెంట్ బోర్డులో మీకు ఉద్యోగం కావాలి అయితే కాస్త ఖర్చు అవుతుంది, మీరు ఇలా చేయండి చాలు, మీరు డిఫెన్స్ పరిధిలో ఉన్న కంటోన్మెంట్ బోర్డులో ఉద్యోగం ఇచ్చేస్తారు, నాది బాధ్యత అంటూ అమాయక నిరుద్యోగులకు టోకరా వేశాడో ప్రబుద్ధుడు. ఇలా చేతికి అందిన కాడికి దోచుకుని తప్పించుకు తిరుగుతున్న అతన్ని చివరికి టాస్క్ ఫోర్స్ తిరుమలగిరి కలిసి అరెస్ట్ చేశారు. ఇందులో ట్విస్ట్ ఏమిటంటే అతను కంటోన్మెంట్ లో ఒక రిపోర్టర్ గా పనిచేసి బోర్డు మీద దొరికిన పట్టుతో ఏకంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ జాబులను అమ్మకానికి పెట్టేశారు. ఇతని పేరు కొల్లాపురం శ్రవణ్ కుమార్, ఉండేది బోయినపల్లి బాపూజీ నగర్. గతంలో జులాయిగా తిరిగే అతను కంటోన్మెంట్ లో ఓ టీవీ ఛానల్ కు రిపోర్టర్ గా కూడా సేవలు ఒరగబెట్టారు. అక్కడ దొరికిన అనుభవంతో ఏకంగా జాబులిచ్చే కీలక వ్యక్తిగా మరీ అమాయక ప్రజానికానికి ఎరవేశారు. ఇలా రిపోర్టర్ కాస్త మాజీ రిపోర్టర్ గా మారిన తర్వాత కంటోన్మెంట్ పరిధిలో పలు ప్రాంతాల్లో అమాయక నిరుద్యోగులకు ఎరవేశాడు. బోయిన్పల్లి, బేగంపేట, తిరుమలగిరి ప్రాంతాల్లో బస్తీలో ఉండేవారిని నమ్మించి మీకు కంటోన్మెంట్ బోర్డులో ఫుడ్ ఇన్స్పెక్టర్, ఎలక్షన్ సూపర్వైజర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయని తాను ఉద్యోగం పెట్టించగలను అంటూ అమ్మకానికి పెట్టారు. అతని నడవడికతో నమ్మిన కొందరి వద్ద వేలాది రూపాయలు వసూలు చేశాడు. ఇలా 2019 నుంచి 2024 వరకు అతనిపై 6 కేసులుండగా కొత్తగా శ్రీలేఖ అనే మహిళకు బోర్డులో ఫుడ్ ఇన్స్పెక్టర్ జాబ్ ఇప్పిస్తానంటూ 22,000, పవన్ వద్ద 35,000, శ్రీనివాస్ వద్ద 20,000, విశాల్ వద్ద 32,000 వసూలు చేశారు. ఇక ఎంతకీ జాబ్ రాకపోగా అతని వద్ద నుంచి రిప్లై లేకపోవడం, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడంతో అనుమానం కలిగిన పలువురు తిరుమలగిరితో పాటు బోయిన్పల్లి పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసి దర్యాప్తు జరుపుతుండగా మాలలో ఉండి కూడా పలు రకాల మోసాలకు పాల్పడినట్లు తెలిసింది. అయితే ఇతని నడవడికపై దృష్టి పెట్టిన నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు తిరుమలగిరి పోలీసుల సహాయంతో అరెస్ట్ చేశారు. ఇప్పటికే అతని పలు పోలీస్ స్టేషన్లో కేసులుండగా తవ్వే కొద్ది బాధితుల సంఖ్య పెరుగుతూ ఉండగా పలు బస్తీలో సైతం ఇప్పటికే అతను జాబ్ ఇస్తాడని ఆశతో ఇంకా ఎదురు చూస్తుండడం విశేషం. కంటోన్మెంట్ లో జాబ్ అంటే అది అంత ఈజీ కాదు. వక్ర మార్గంలో ఉద్యోగం వస్తుందనుకుంటే అది తప్పే కాగా ఎంతో ఇంటెలిజెన్స్ తో పాటు పోటీ పరీక్షల్లో అత్యున్నత స్థాయిలో విజయం సాధించిన వారికే ఇక్కడ ఉద్యోగులుగా వచ్చే అవకాశం ఉండగా డబ్బులు పెడితే జాబులు వస్తాయని నమ్మి మోసపోవద్దని కోరుతున్నారు పోలీసులు. కులమతాలకు అతీతంగా సంఘం నాయకులంతా తరలివచ్చారు. ఎటు చూసినా జనసందోహం మధ్య ర్యాలీ సాగగా ఇదే కాషాయపాటికున్న బలం ఇదంటూ తెలియజెప్పింది.
అన్న వచ్చినాక, ఈటల రాజేందర్ అన్న వచ్చినాక మనకు పార్లమెంట్ సభ్యుడు ఇంటి పక్కనే ఉన్నట్టు ఉన్నాడు.
ఉద్యమం చేసింది ఎవరు? ఉద్యమం దుమ్ము లేపిందెవరు? ఉద్యమ పోరుల జనముతో
యువనేతలు అదరగొడుతూ ఏర్పాట్లు చేయగా సీనియర్ నాయకులు వెంటుండి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఎటు చూసినా డప్పు చప్పుళ్లు, కాషాయ జడివానల మధ్య స్టేజీలు ఏర్పాటు చేసి ఈటలకు సన్మానాలతో ముంచెత్తారు.
32 మంది కాంటాక్ట్ చేసింది పార్లమెంట్ లో. 32 మంది 51% మెజారిటీ తెచ్చుకున్న మొగోడు అన్న.
వీరులెవరు? ఉద్యమే ఎదురుగా నిలిచిందెవరయ్యా?
స్వాగతం పలుకుతూ బ్యానర్లు, కుల సంఘాల సన్మానాల మధ్య ఏడాది పూర్తి చేసుకుంటున్న సందర్భంగా వారు చేసిన ఏర్పాట్లపై ఈటల సంతోషం వ్యక్తం చేయగా, ఇంతటి ఆదరణ ఈ వార్డుల్లో ఉందా అంటూ ఆశ్చర్యపోయారు.
గొప్పగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడంలో మీ బిడ్డగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి
వంచని గొంతును నొక్కేసి వంచన చేసేస్తారా? మరి మప్పులు చీల్చే
యువతరం మొత్తంగా కదిలే కార్యక్రమం విజయవంతంలో ముఖ్య పాత్ర పోషించగా, చేసింది కొంతే, చేయాల్సింది చాలా ఉంది, అది నా బాధ్యత అంటూ వారికి మరింత భరోసాను ఎంపీ ఈటల రాజేందర్ అందించారు.
సన్మానానికి ఇవాళ పొంగిపోవడం కంటే బాధ్యత మరింత పెరిగినట్టుగా భావించి ఆ పని చేస్తా అని చెప్పి మనవి చేస్తూ,
జై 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 ఈటల జై, ఈటల రాజేందరన్న జై, జై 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 మోడీ.
మల్కాజ్గిరి ఎంపీగా ఈటల రాజేందర్ విజయం సాధించి ఏడాది పూర్తి కావస్తున్న సందర్భంగా సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించాలని బీజేపీ నేతలు ఆలోచన చేశారు. 8వ వార్డు సీనియర్ నాయకుడు జైనపల్లి శ్రీకాంత్ అధ్యక్షతన బీజేపీ రాష్ట్ర కౌన్సిల్ మెంబర్ కిరణ్ సారథ్యంలో వార్డు అధ్యక్షుడు ప్రవీణ్ పర్యవేక్షణలో ఏర్పాటు చేయగా, సీనియర్ నాయకుడు జైల్ నరసింహరావు జెండా పట్టి ర్యాలీని ముందుకు నడిపిస్తూ యువతరంతో కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సన్మాన కార్యక్రమానికి జైనపల్లి శ్రీకాంత్ ప్రత్యేకంగా ఎంపీ ఈటలకు స్వాగతం పలుకుతూ చుట్టుపక్కల భారీ ఎత్తున బ్యానర్లు ఏర్పాటు చేసి ఘన స్వాగతం పలకగా, కౌన్సిల్లో స్థానం దక్కించుకున్న కిరణ్ వచ్చే అతిథులకు ఆహ్వానం పలుకుతూ ప్రముఖ పాత్ర పోషించారు. ఇద్దరు యువనేతల పిలుపుతో వారి బలం ఇదంటూ తెలిపేలా యువశక్తితో పాటు పెద్ద ఎత్తున కుల సంఘాలన్నీ కార్యక్రమంలో భాగస్వాములుగా మారగా, కిలోమీటర్ పొడవును ప్రతి చోట స్టేజీలు ఏర్పాటు చేసి వారి సన్మానాలు అందుకుంటూ ఎంపీ ఈటల రాజేందర్ ముందుకు నడిచారు. టీం సాయితో పాటు బోర్డు నామినేటెడ్ సభ్యురాలు భానుక నర్మదా మల్లికార్జున్, కంటెస్టెంట్ ఎమ్మెల్యే వంశతిలక్లు ర్యాలీలో పాల్గొనగా ప్రతి చోట స్టేజీలు ఏర్పాటు చేసి అతిథులుగా హాజరైన నేతలను సన్మానిస్తూ కార్యక్రమం చేయడంపై అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేశారు. 8వ వార్డు రిసాల్ బజార్లో ప్రారంభమైన ర్యాలీ విజయయాత్రను తలపించేలా ముందుకు సాగగా, కుల సంఘాలు ప్రత్యేకంగా స్టేజీలను ఏర్పాటు చేసి ఎంపీ ఈటల రాజేందర్ సన్మానించగా, చివరికి rally Ambedkar Nagar community hall వరకు చేరింది.
అన్న అన్ని పనులకు ముంగడొచ్చి మనకు హెల్ప్ చేస్తాడు కాబట్టి మనం కూడా సమస్యలను అన్న దగ్గర తీసుకొని మనం కూడా పరిష్కరించుకొని మన వాడు కూడా అభివృద్ధి చేసుకొని మనమందరం మంచిగా ఉండాలని చెప్తున్నాను.
4 ట్రైన్లు ఆపుతున్నారు ఇక్కడ. మరి 5 ట్రైన్లు ఎంఎంటీఎస్ కొత్త ట్రైన్లు మనకి ఇచ్చాడు. అంటే ఇంతకుముందు నాయకులు వస్తుండే పోతుండే, ఏదైనా మన చెప్పులు దసాయించిపోయినాయి. కానీ మన కంటోన్మెంట్ ఏ కంటోన్మెంట్ మొత్తం ఏ వార్డు ఏ పని కాలేదు. అదేవిధంగా ఈటలని ఏ వార్డులో కాలు పెడితే ఆ వార్డు సమస్యలు తెలుసుకున్న తర్వాత మరునాడే అదే డిపార్ట్మెంట్ లో మన పనులు అవుతున్నాయి. అంటే
ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ఏర్పాటు చేసిన ర్యాలీలో టీడీపీ నేతలతో పాటు కంటోన్మెంట్లోని వార్డు అధ్యక్షులు, సీనియర్ నాయకులంతా ఒకతాటిపైకొచ్చి మొదటి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయగా, జైనపల్లి శ్రీకాంత్, కిరణ్లు దగ్గరుండి స్టేజిపై ఏర్పాట్లను పర్యవేక్షిస్తూ కుల సంఘాలతో పాటు ప్రజానికాన్ని భాగస్వాములు చేసి సన్మానాలతో ఎంపీ ఈటల రాజేందర్ సన్మానాలతో ముంచెత్తడంతో పాటు ఇది తమ వార్డులో తమకున్న బలం బలగమంటూ తెలియజెప్పగా, కార్యక్రమం విజయవంతంలో బ్యాక్ బోన్ గా నిలిచిన సీనియర్ నాయకుడు జైల్ నర్సింగరావు స్టేజ్ ఎక్కకుండానే తమ యువ సైన్యం చేతుల మీదుగా కార్యక్రమం విజయవంతం చేయగా, వారికి డివిజన్ లో ఉన్న యువబలంతో పాటు ప్రజానికం మద్దతుపై ఎంపీ ఈటల రాజేందర్ సంతోషం వ్యక్తం చేయడంతో వారు అందరికంటే మొదట అంటూ ఏడాది పాలనపై కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడంపై హర్షం వ్యక్తం చేస్తూ కృతజ్ఞతలు తెలియజేశారు. కార్యక్రమంలో కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్, సీనియర్ నాయకులు ధనంజయచారి, టోపీ శంకర్, విజయానంద్, బిఎన్ శ్రీనివాస్, సతీష్, అరుణ్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
ఇళ్ళ పండుగ కాదు, ఒకే సంవత్సరం మొత్తం సమస్యలు పరిష్కరించలే. తప్పకుండా రాబోయే కాలంలో కూడా మీరు మేము కలిసి ప్రజల సహకారంతో మరింత గొప్పగా నియోజకవర్గాన్ని తీర్చిదిద్దడంలో మీ బిడ్డగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పి మీకు మనవి చేస్తూ,
యువనేతలుగా 8వ వార్డు బలం ఉన్న నేతలు శ్రీకాంత్, కిరణ్ ఉండగా ఈ రోజు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుని తన వెంట ఉన్న కాషాయ బలం ఇది అంటూ తెలియజెప్పేలా యువశక్తితో పాటు బస్తీలు, కాలనీలు, కుల సంఘాల వారీగా అసోసియేషన్లు రప్పించడంలో విజయం సాధించగా అందరికీ భోజనాలు పెట్టించి ర్యాలీతో పాటు సన్మాన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా విజయవంతంగా చేయడం విశేషం.
సంజీవయ్య నగర్ కాలనీలో శ్రీ రేణుకాదేవి ఎల్లమ్మవారి కళ్యాణ మహోత్సవం కన్నుల పండుగగా సాగింది. బోయిన్పల్లి సంజీవయ్య నగర్లో ఆలయ కమిటీ సారథ్యంలో సంతగిరి ఫ్యామిలీ సభ్యులు శ్రీను, అరుణ దంపతులు అధ్యక్షతన కళ్యాణ మహోత్సవానికి ఏర్పాట్లు చేయగా కళ్యాణ మహోత్సవం వేడుకల్లో వారి ఆహ్వానం మేరకు అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్ పాల్గొన్నారు. అమ్మవారి కళ్యాణ మహోత్సవంలో పాల్గొనడంతో పాటు అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అతిథిగా విచ్చేసిన జంపన్నను కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. కార్యక్రమంలో దుర్గయ్య, వరప్రసాద్, రవి, కిరణ్, పవన్, సాయి తేజతో పాటు పలువురు పాల్గొన్నారు.
కంటోన్మెంట్ బీజేపీ పార్టీలో ఆయన ఒక చురుకైన నాయకుడు. తన ప్రత్యేకతను చాటుకుంటూ అన్నింటా ఆయన గుర్తింపు పదిలం చేసుకుంటుండగా అయోధ్యకు భారీ లడ్డును అందజేసి నాగభూషణ్ రెడ్డి తన పేరును మారుమోగించగా, ఇక ఏ కార్యక్రమైనా వంటకాల విషయానికి వస్తే మాత్రం ఆయన తన ప్రత్యేకతను చాటుకుంటూ మరింత గుర్తింపును దక్కించుకుంటున్నారు. బీజేపీ నాయకుడిగా పార్టీ కార్యక్రమాల్లో తన వంటకాలతో అందరి చేత శబాష్ అంటూ గుర్తింపును సొంతం చేసుకున్న ఆయన రాజమాత అహల్యాబాయ్ హోల్కర్ 300 జయంతిని పురస్కరించుకుని 300 లడ్డూలతో తన ప్రత్యేకతను చాటుకున్నారు. 300 లడ్డూలను ర్యాలీలో అందరికీ పంపిణీ చేయడంతో పాటు అహల్యాబాయ్ చరిత్రను తెలియజెప్పేలా నిర్వహించిన కార్యక్రమంలో లడ్డూలతో సందడి చేశారు. బీజేపీ మహిళా మనులు నిర్వహించిన కార్యక్రమాల్లో పాల్గొనడంతో పాటు తన వంతుగా ఈ చిరు పంపిణీ అంటూ తెలియజేస్తూ లడ్డూలను అందరికీ అందజేయగా నాగభూషణ్ రెడ్డి అన్నింటా సూపర్ అంటూ అభినందనలు తెలియజేశారు.
ఒక నాయకుడు కట్టె పట్టుకుని రోడ్డెక్కాడు, ఇంకో నాయకుడు స్టేజ్ కింద నిల్చొని అంతా సెట్ చేశారు. ఆ ఇద్దరు నేతలు తమ ప్రత్యేకతను చాటుకుంటూ కార్యక్రమ విజయవంతంలో పాత్ర వహిస్తే అందులో ఒకరు లబ్ధి పొందిన నాయకుడైతే ఇంకొకరు అవకాశం ఎప్పుడొస్తుందా అంటూ ఎదురు చూస్తున్న నాయకుడు. ఎవరి గుర్తింపు వారికి ఉండగా ఒకరు వచ్చిన స్థానాన్ని కాపాడుకుంటూ ముందుకు నడుస్తుంటే ఇంకొకరు ఏనాటికైనా తగిన అవకాశం వస్తుంది అని ఎదురు చూస్తున్న నాయకుడు. ఇద్దరు పార్టీలో కీలకులే కాగా వారు మాత్రం ఈరోజు సన్మాన కార్యక్రమం విజయవంతంలో కాస్త డిఫరెంట్ గా కొన్ని బాధ్యతలను మీదేసుకుని ప్రత్యేకతను చాటుకున్నారు. ఎవరా కాషాయ నేతలు అనుకుంటున్నారా? Watch focus.
కంటోన్మెంట్ 8వ వార్డులో మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ కు సన్మాన కార్యక్రమాన్ని స్థానిక బీజేపీ నేతలు శ్రీకారం చుట్టారు. శ్రీకారం చుట్టింది కూడా యువనేతలు కావడంతో ఇక పలు చోట్ల ఇబ్బందికర పరిస్థితులు రావడంతో ఆ ఇతర నేతలు రంగంలోకి దిగారు. ఇక అసలు విషయానికి వస్తే ఇక్కడ కట్టెపట్టుకుని ట్రాఫిక్ ను కంట్రోల్ చేస్తున్న నాయకుడు ఎవరో కాదు, మన నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా పతిదేవుడు, బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు భానుక మల్లికార్జున్. రిసాల్ బజార్ నుంచి అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ వరకు ర్యాలీ విజయవంతంగా ముందుకు సాగుతుండగా మధ్యలో ట్రాఫిక్ జామ్ సమస్య ఏర్పడి వాహనదారులకు ఇబ్బందిగా మారింది. పోలీసులు వారి పనుల్లో వారు నిమగ్నం కాగా ట్రాఫిక్ ఎంత క్లియర్ కాకపోవడంతో ఇక బానుక మల్లికార్జున్ కట్టె పట్టుకుని రంగంలోకి దిగారు. వచ్చే ట్రాఫిక్ ను క్లియర్ చేయడంతో పాటు అంతా ర్యాలీ నుంచి వెనుదిరుగుతున్న సమయంలో ఎవరైనా వెళ్లిపోద్దని, భోజనాలు చేసే వెళ్లాలంటూ వారిని కమ్యూనిటీ హాల్ వైపు నడిపించారు. ఇక స్టేజ్ వద్ద కిందనే నిల్చొని అందరికీ సహాయం చేస్తున్న నేతను మీరు గుర్తుపట్టే ఉంటారు. ఆయనే బిఎన్ శ్రీనివాస్, మహంకాళి జిల్లా బీజేపీ స్పోక్ పర్సన్. ఏనాటికైనా బోర్డు సభ్యుడు కావాలన్న ఆశయంతో ఉన్న ఆయన ప్రస్తుతం ఏనాటికైనా మరో ప్రమోషన్ వచ్చినా సరే అంటూ అర్ధాంగీకరంగా ఉండగా ఇక స్టేజిపై సన్మానాలు చేసే వారి తాకిడి ఈటలకు పెరిగిపోవడంతో వారిని కంట్రోల్ చేస్తూ వచ్చేవారికి ఆహ్వానం పలుకుతూ ముందుగా తన టీంతో పూర్ణకుంభంతో స్వాగతం పలికి ఇక దశ దిశ మార్చే ఈటలకు ఇలా సేవ చేస్తూ కార్యక్రమంలో తన మార్కును బదిలీ చేసుకున్నారు.
ఝం ఝం బల్బరి జాతర.
ఇద్దరు నేతల హడావిడి ఇప్పుడు కంటోన్మెంట్ లో ప్రస్తుతం ఊపు మీదుండగా ఏ పాత్ర ఇచ్చినా అందులో తగిన విధంగా న్యాయం చేయగలమన్న ధీమా వారిది కాగా ఇచ్చినా ఇవ్వకున్నా గుర్తింపు దక్కించుకోవడానికి మా వంతుగా సేవలు ఎల్లవెల్లలా సాగుతూనే ఉంటాయంటూ నేడిలా సిద్ధం అవ్వడం విశేషం.
కంటోన్మెంట్ గన్బజార్లో జరిగిన ఉర్సు వేడుకల్లో అతిథిగా బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సదాకేశవరెడ్డి పాల్గొన్నారు. గన్బజార్లోని హజ్రత్ కకీషా ఆర్ఎస్ దర్గాలో వేడుకలు జరగ్గా కమిటీ సభ్యుల ఆహ్వానంతో కార్యక్రమంలో ముఖ్య అతిథిగా కేశవరెడ్డి పాల్గొన్నారు. దర్గాలో ప్రార్థనలు నిర్వహించిన అనంతరం వేడుకలను ప్రారంభించారు. కేశవరెడ్డికి కమిటీ సభ్యులు ఘనస్వాగతం పలకగా తన టీం సభ్యులతో కలిసి వేడుకల్లో కేశవరెడ్డి పాల్గొన్నారు. వేడుకల్లో తమ ఆహ్వానంతో విచ్చేసిన సదాకేశవరెడ్డికి నిర్వాహకులు శాల్వా కప్పి సన్మానించగా కులమతాలకు అతీతంగా అంతా కలిసి వేడుకలను విజయవంతంగా నిర్వహించడంపై కేశవరెడ్డి సంతోషం వ్యక్తం చేశారు.
వరల్డ్ హ్యూమన్ రైట్స్ కమిషన్లో తెలంగాణ సెక్రటరీగా ఎన్ నాగభూషణ్ రెడ్డికి కమిషన్ పెద్దలు ఎంపిక చేశారు. ఆయన నడవడికతో పాటు ఆయన పనితనం మెచ్చిన కమిషన్ ప్రతినిధులు ఆయనను నేరుగా రాష్ట్ర కమిటీలో అవకాశం కల్పించారు. ఎన్ నాగభూషణ్ రెడ్డిని రాష్ట్ర సెక్రటరీగా ఎంపిక చేయగా నియామక పత్రాన్ని world chairman Subbareddy, Telangana chairman Geetha Reddy చేతుల మీదుగా అందుకున్నారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఆయన సన్మానించి నియామక పత్రాన్ని అందజేయగా వరల్డ్ హ్యూమన్ రైట్స్ అసోసియేషన్లో స్థానం దక్కడంపై హర్షం వ్యక్తం చేయడంతో పాటు అందరికీ న్యాయం చేసేలా ఇక తన ప్రయాణం సాగుతుందని తనపై నమ్మకంతో అందించిన పోస్టుకు అనుగుణంగా తాను పనిచేస్తానంటూ నాగభూషణ్ రెడ్డి తెలియజేశారు.
సీఎం రిలీఫ్ ఫండ్ చెక్లను అందజేయటంలో ఆయన సిద్ధహస్తుడు. వారి ఆరోగ్య పరిస్థితులను బట్టి చికిత్స కొరకైతే ఎల్ఓసీలను, చికిత్స పూర్తయితే సీఎం రిలీఫ్ ఫండ్కు దరఖాస్తు చేయించి అందించటంలో నేర్పరి ఆయన కాగా, ఐదో వార్డులో సీఎం రిలీఫ్ ఫండ్తో మరింత గుర్తింపును కాంగ్రెస్ పార్టీ నాయకుడు, ఉద్యమకారుడు పెద్దాల నరసింహ దక్కించుకుంటున్నారు. మహాత్మా గాంధీ నగర్ కు చెందిన హనుమంత్ ఆరోగ్యం క్షీణించగా ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స పొందాడు. అతని ఆర్థిక పరిస్థితిని అర్థం చేసుకున్న పెద్దాల నరసింహ సీఎం రిలీఫ్ ఫండ్ కు దరఖాస్తు చేయించగా ఈ రోజు 42,000 రూపాయలకు చెక్కు వచ్చింది. చెక్కును వారికి అందించడంతో పాటు సీఎం రిలీఫ్ ఫండ్ నిరుపేదల ఆరోగ్యానికి భరోసా అంటూ తెలియజేశారు. చెక్కు పంపిణీలో మాధవ్, దశరథ్ తో పాటు పలువురు పాల్గొన్నారు. రాత్రైనా పగలైనా తన సేవలు ప్రజాసేవకే అంకితమంటూ కార్పొరేటర్ రాసూరి సింత ముందుకు సాగుతున్నారు. ఉదయం సమస్యలు అభివృద్ధి అంటూ పరుగులు తీయటంతో పాటు రాత్రి సమయంలో రోడ్డు మ్యాన్హోల్ దెబ్బతిన్న విషయాన్ని తెలుసుకుని అక్కడికి వెళ్లి పనులు పరిశీలించడంతో పాటు ఎవరికీ ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులు చేయాలంటూ సూచించారు. secunderabad మెట్టుగూడ డివిజన్లోని కట్టమైసమ్మ ఆలయం వద్ద రోడ్డు మీద ఉన్న 10 ఫీట్ల మ్యాన్హోల్ దెబ్బతింది. వెంటనే అధికారులు పనులు చేయించగా పనులు జరుగుతున్నా పనులను రాత్రి సమయంలో పరిశీలించడంతో పాటు ప్రజానీకం వాహనదారులకు ఇబ్బంది కలగకుండా త్వరితగతిన పనులు చేయాలంటూ సూచించారు. ఇంటర్నేషనల్ హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్ కమిషన్లో ఓదెల సత్యనారాయణకు పదవి దక్కింది. మోండా డివిజన్ నాయకుడిగా ఉన్న ఆయనను Secunderabad జోన్ హ్యూమన్ రైట్స్ సెల్కు అధ్యక్షుడిగా నియమిస్తూ నియామక పత్రాన్ని అందించింది. నాయకుడిగా సేవలు అందిస్తున్న ఆయన సేవలను గుర్తించి Secunderabad జోన్ ప్రెసిడెంట్కు నియమించగా కమిషన్ సభ్యుల చేతుల మీదుగా నియామక పత్రాన్ని అందుకున్నారు. హ్యూమన్ రైట్స్ ప్రొటెక్షన్లో స్థానం దక్కడంపై ఓదెల సత్యనారాయణ సంతోషం వ్యక్తం చేయగా తనపై బాధ్యత మరింతగా పెరిగిందని, అందరి హక్కులు కాపాడటానికి తన వంతుగా బాధ్యతగా పనిచేస్తారంటూ సత్యనారాయణ తెలియజేశారు. గంజాయిని ప్యాకెట్లలో నింపి అమ్మకానికి సిద్ధం చేసిన ఇద్దరు నిందితులను నార్త్ జోన్ టాస్క్ ఫోర్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. రిసాలా బజార్కు చెందిన గణపతి లక్ష్మణ్ అలియాస్ చిన్న, గాంధీనగర్ చెందిన తేజ అలియాస్ నిఖిల్ల మధ్య స్నేహం ఏర్పడగా ఈజీ మనీ కోసం గంజాయి అమ్మకాలు జరపాలని నిర్ణయించుకున్నారు. నాగపూర్ వెళ్లి గంజాయిని కొనుగోలు చేయడంతో పాటు నగరానికి వచ్చిన తర్వాత జూబ్లీ బస్టాండ్ వద్ద అమ్మకానికి సిద్ధం చేశారు. సమాచారం అందుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు ఇద్దరిని అరెస్ట్ చేసి స్థానిక పోలీస్ స్టేషన్లో అప్పచెప్పారు. వారి వద్ద నుంచి గంజాయి ప్యాకెట్లను స్వాధీనం చేసుకున్నారు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.